హలో అండి, ఈ వీడియో నేనైతే లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇప్పటికే అందరి ఛానల్లో చూసే ఉంటారు. మొన్న జూన్ 30 రోజు హైదరాబాద్లోని టీ హబ్లో క్రియేటర్స్ అందరికీ సోషల్ వుడ్ వాళ్ళు అవార్డ్స్ అయితే ఇచ్చారు. ఇందులో మన ఛానల్కి కూడా బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ అవార్డు అయితే వచ్చింది. ఇది రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ప్రోగ్రామ్కి గెస్ట్గా దిల్ రాజు గారు, సుమా గారు, శ్రీధర్ బాబు గారు ఇంకా చాలామంది గెస్ట్గా వచ్చారు. Baby movie second hero Viraj Ashwin గారు వచ్చారు. ఇలా గెస్ట్లు వస్తూ ఉంటే ఒక్కొక్కరు చూడండి సెల్ఫీలు ఏ రకంగా తీసుకుంటున్నారో. ముందుగా మేము వెళ్ళగానే మా చేతికైతే ఇలా బ్యాండ్ అయితే వేశారు. క్రియేటర్స్ అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాండ్ వేశారు. అంతే, ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఫ్యామిలీస్ని అసలు అలో చేయలేరు. వాళ్ళందరూ ప్రోగ్రామ్ అయ్యేంత వరకు బయటే వెయిట్ చేశారు. మేము వెళ్ళేసరికి సీట్లన్నీ ఫిల్ అయిపోయాయి. పిల్లల్ని అలో చేశారు. బ్యాక్ సైడ్లో సీట్ దొరికితే అక్కడికి వెళ్ళి కూర్చున్నాము. ముందుగా సుమ గారు మాట్లాడుతున్నారు.
అనిల్ గారు ఇన్వైట్ చేశారు కార్యక్రమానికి. వెరీ హ్యాపీ. అసలు మనకి సైబర్ క్రైమ్కి రిలేటెడ్గా బోల్డంత ఇన్ఫర్మేషన్ కానీ, అలాగే సోషల్ మీడియాలో జరిగేటువంటి చాలా ఇన్ఫర్మేషన్స్ కానీ, which I was not aware of, ఆయన దగ్గర నుంచి నేను కాపీ పేస్ట్ చేసుకొని ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. చాలా చాలా thanks ఇలాంటి ఒక మనిషి పరిచయం అయినందుకు. సో టు నాక్, ఎటువంటి నాక్ చేయాలి కొన్ని సందర్భాల్లో అన్నదానికి he gave a right answer to many of my unanswered questions. Thank you so much, Anil గారు. అండ్ అలాగే విజయభాస్కర్ గారు, we have been associated with another మా ఎన్జిఓ యాక్టివిటీస్లో కూడా ఇద్దరం అసోసియేట్ అయ్యి వర్క్ చేశాము. So very happy to be present here.
ఇద్దరు ఏడుస్తున్నారు. ఇండియా విన్ అయిన వాడు లాస్ట్ బాల్ కొట్టగానే ఏడుస్తున్నాడు. అక్కడ గ్యాలరీలో కూర్చొని సౌత్ ఆఫ్రికా వాళ్ళు ఏడుస్తున్నారు. తాత, why they are both crying అన్నాడు. అంటే బోత్ సేమ్. అలాగే మీ అందరు చేసే పనులన్నీ కూడా పాజిటివ్ సైడ్ ఇస్తున్నామా, నెగిటివ్ సైడ్ ఇస్తున్నామా? ఇచ్చే ముందు ప్రతి ఒక్కదానికి ఒక్కసారి కాదు, రెండుసార్లు ఆలోచన చేశారు, రైట్ are wrong. మనం పెట్టడం వల్ల ప్రభావం చూపించేది మంచి సైడ్ ఉండాలి కానీ చెడు సైడ్ కాదు. సో నాకు అనిల్ గారు చెప్పారు అబౌట్ మీ అందరి గురించి, మీరు చేస్తున్న సర్వీస్ల గురించి, ఒక్కొక్కరికి మిలియన్.
ఇక్కడ వీళ్ళంతా మాట్లాడేది కామెంట్స్ పెట్టే వాళ్ళ గురించి. బ్యాడ్ కామెంట్స్ ఎవ్వరూ పెట్టద్దు, అసలు విషయాన్ని స్ప్రెడ్ చేయాలి తప్ప తప్పు విషయాన్ని అసలు స్ప్రెడ్ చేయొద్దు. దానివల్ల చాలామంది సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది ఈ సోషల్ మీడియా వల్ల అని అవేర్నెస్ కోసం మాత్రం వీళ్ళు చాలా చక్కగా మాట్లాడారు. ఇక్కడ వచ్చిన గెస్ట్లందరూ అదే టాపిక్ గురించి మాట్లాడారు. అందుకే ఎవరైనా కామెంట్ పెట్టే ముందు ముందు వెనక ఆలోచించి కామెంట్ పెట్టాలి. ఫోన్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు పెట్టొద్దు అని దీని ఉద్దేశం అన్నట్టు చాలా బాగా చక్కగా మాట్లాడారు. అవేర్నెస్ తేవడానికి మాత్రమే ఈ ప్రోగ్రామ్ అని నాకైతే అర్థమైంది. అంతేకాకుండా ఎంతోమంది క్రియేటర్స్ని వాళ్ళలో ఉన్న టాలెంట్ని గుర్తించి ఈ అవార్డు ఇవ్వడం కూడా చాలా గ్రేట్.
ఇక్కడికి చాలామంది క్రియేటర్స్ వచ్చారు కదా, వీళ్ళతో అయితే సెల్ఫీ అయితే దిగాను. మామూలుగా ఫోన్లో చూస్తూనే ఉంటాం కానీ ఇలా రియల్గా చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. విస్మై ఫుడ్ తేజ గారు, పిచ్చెక్కిస్తా బాబీ ఫుడ్ బాబీ గారు, ఇక్కడ అమ్మమాట ఛానల్ క్రియేటర్, అంతేకాకుండా కల్పన ముచ్చట్లు, వీళ్ళందరినీ కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళు తెలుసు కదా, కవిరాజ్ ఫన్నీ వ్లాగ్స్ చేస్తూ ఉంటారు. తను స్నేహ అక్క చాలా బాగా మాట్లాడింది. అంతేకాకుండా నన్ను దీవించింది కూడా, చల్లగా ఉండమ్మా అని. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. రాధా తెలుగు ఛానల్ వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళని కలిసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా క్రియేటర్స్ని అందరినీ ఒక దగ్గర చేర్చి అందరినీ కల్పించినందుకు ఒక గెట్ టుగెదర్ పార్టీ లాగా అనిపించింది. ఇక్కడ ఆంధ్ర మొగుడు పెళ్ళాం వ్లాగ్స్ చేస్తూ ఉంటారు. తను నాకు అక్కడే పరిచయం అయింది. తను కూడా చాలా బాగా మాట్లాడింది. తర్వాత మాకు లంచ్ అయితే ఏర్పాటు చేశారు. లాస్ట్లో ఉన్న వాళ్ళకి మాత్రం అసలు ఫుడ్ అయితే అందలేదు, తొందరగా అయిపోయింది. చాలాసార్లు తెప్పించారు కానీ అయిపోయింది, అంతమంది వచ్చారు. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చాలామంది పాపం ఫుడ్ కోసం అయితే వెయిట్ చేశారు. కొందరైతే 5 o'clock వరకు వెయిట్ చేశారండి ఫుడ్ కోసము. ఇలా ఫుడ్ మొత్తం తిన్న తర్వాత మళ్ళీ హాల్లోకి వచ్చిన తర్వాత బేబీ మూవీ సెకండ్ హీరో ఉన్నారు కదా, విరాజ్ అశ్విన్, అతను వచ్చాడు గెస్ట్గా. ముందైతే 1 మిలియన్ ఉన్న వాళ్ళకి సుమక్క చేతుల మీదుగా అవార్డు అయితే ఇచ్చారు. తర్వాత ఆమె వెళ్ళిపోయింది. మిగిలిన వాళ్ళకి మాత్రం బేబీ మూవీ హీరో విరాజ్ అశ్విన్ చేతుల మీదుగా అవార్డు ఇప్పించారు. అసలు అవార్డు వస్తుందని నేను అసలు అనుకోలేదు. ఏదో క్రియేటర్స్ అందరూ ఒకే దగ్గర ఉంటారు కదా, చూద్దామని వెళ్ళాను. నా పేరు స్క్రీన్ పైన రాగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ క్విజ్ కూడా పెట్టారు. క్విజ్లో విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చారు. ఈ పైన స్క్రీన్ పైన కనిపిస్తున్న నేమ్స్ అయితే క్విజ్లో పాల్గొన్న వాళ్ళ.
Udaya tips and vlogs. తర్వాత వినుకొండ.
ఇలాంటి ఒక గుర్తింపు రావాలని ఎన్నో రోజుల నుండి యూట్యూబ్లో వీడియోలు చేస్తూ చాలా హార్డ్ వర్క్ అయితే చేశాను. ఫైనల్గా నాకైతే ఒక చిన్న గుర్తింపు అయితే వచ్చింది. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తానని, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. ఇదంతా మీ వల్లే. అవార్డు ఫంక్షన్ అయిపోయేసరికి 6:30 అయిపోయింది. బయటకు వచ్చేసరికి ఫుల్ వర్షం. అసలు ఆ వర్షంలో అంతమంది వెళ్ళడం అంటే చాలా కష్టంగా అనిపించింది. బయట వెయిట్ చేసాము. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.